హలో అందరికీ, ఇవాళ ఇంకా మార్నింగ్ టిఫిన్ వచ్చేసి అయితే ఇడ్లీ పిండితోనే ఉత్తప్ప వేసుకున్నాను అనమాట. బాగుంటుంది క్రిస్పీ క్రిస్పీగా. ఇంకా చట్నీ కూడా వేసిన, వీడియో తీయలేకపోయినా అప్పటికి మా చిట్టి తల్లి లేచింది. ఇంకా నాకు వర్క్ అంతా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా నేను తినేసి చిట్టి తల్లి కూడా పెట్టేసిన, ఇద్దరం తినేసినాక ఇంకా ఇంకా మధ్యాహ్నం వచ్చేసి లంచ్ ఏం చేయాలా అనుకున్నా. ఇంకా బీరకాయలు అవి తొందరగా ఖరాబ్ అయిపోతాయి కదా, ఇంకా బీరకాయలు ఉండే, ఇంకా బీరకాయలు కట్ చేసుకున్నాను. తర్వాత ప్యాన్లో ఇంకా ఆయిల్ వేసుకున్న తర్వాత టూ ఆనియన్స్ కట్ చేసి వేసేసుకున్నాను అనమాట. నేను ఎప్పుడైనా బీరకాయలు కంపల్సరీ నేను మెంతం కూర వాడతాను అనమాట. ఇంకా పసుపు వేసేసుకున్న, రెండు కట్టలు బీ అది మెంతం కూర వేసుకున్నాను. అది పచ్చి స్మెల్ పోయేంత వరకు నూనెలో వేగనీయాలన్నమాట. అట్లనే మనం అప్పుడే బీరకాయలు వేస్తే ఏంటంటే ఆ స్మెల్ అనేది పచ్చి వాసన అట్లనే ఉంటుంది. అది బాగా వేగినాక బీరకాయలు వేసుకోవాలి. నా బీరకాయలో పెసరపప్పు వేసినా బాగుంటుంది. నేను చాలా వరకు పెసరపప్పు కూడా వేసాను, కానీ ఇంకా వేయలేదు ఇప్పుడు. ఇంకా బీరకాయలు వేసిన తర్వాత సాల్ట్ వేసుకొని టమాటో వేసేసుకున్నాను. ఇంకా అది ఉడకనివ్వాలి కదా, ఇంకా డక్కన పెట్టేసి పెట్టేసిన అనమాట. మనకి వాటర్ తేలేంత వరకు ఇంకా డక్కన పెట్టేస్తాను అట్లా. తర్వాత వాటర్ వచ్చినాక ఇంకా డక్కన తీసేసి కొంచెం ఉడుకుతుంది కదా, అప్పుడు కారం పొడి వేస్తాను అనమాట. మెంతం కూర వేస్తే చాలా టేస్ట్ అవుతుంది కూర అయితే. ఇంకా ఇట్లా వాటర్ వాటర్ ఉన్నప్పుడు ఇంకా దాని అది ఉడకనివ్వాలి. ఇంకా అది మనకు ఆయిల్ తేలేంత వరకు. తర్వాత ఇంకా ధనియాల పొడి ఏ కర్రీలోనైనా నేను లాస్ట్లో ధనియాల పొడి యూజ్ చేస్తాను. ఇంకా ఇట్లా వాటర్ మొత్తం పోయినాక ఆయిల్ కొంచెం తేలుతుంది కదా, అప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. బీరకాయ మెంతం కూర అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. తర్వాత ఇంకా పిల్లలు తినరు కదా బీరకాయ, వాళ్ళ కోసం టమాటా రసం చేస్తున్నాను అనమాట. ఇంకా మూడు టమాటాలు కొన్ని ఒక చిన్న గ్లాస్ వాటర్ the పోసి ఇంకా మూడు టమాటాలు ప్లస్ కొంచెం చింతపండు వేసేసుకున్నాను నేను. అవి ఉడకనియాలన్నమాట. ఇట్లా ఉడికిపోయినాక ఇంకా రసం అట్లా పిండేస్తాను. తర్వాత ఇంకా టమాటా పొట్టు ఉంటుంది కదా, ఇంకా తీసి పక్కన వేస్తాను అనమాట. ఇంకా తర్వాత దాంట్లో ఒక టూ త్రీ గ్లాస్ మన ఇష్టం, మీకు ఎంత కావాలంటే అంత పోసేసుకోండి. నేనైతే త్రీ గ్లాసెస్ ఏమో వేసాను. తర్వాత ఇంకా వాటర్ వేసేసినాక కారం పొడి, పసుపు, ఉప్పు, ఇంకా కరివేపాకు, ఇంకా కొత్తిమీర కూడా వేసుకుంటాను అనమాట. ఇంకా అది మసల మసలనివ్వాలి చాలాసేపు, బాగా థిక్గా అయ్యేంతవరకు కొంచెము. తర్వాత ఇంకా పచ్చికాయలు కూడా వేసుకున్నా. కొంచెం కారం తక్కువనే వేస్తాను, పిల్లల కోసం కదా రసం వచ్చేసి. ఇంకా మసులుతుందనమాట. అప్పుడు ఎల్లిపాయలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను పోపులో వేయకుండా ఎప్పుడైనా ఇట్లా దంచి మసలేటప్పుడు దంచి వేస్తాను అనమాట. మూడు ఎల్లిపాయలు అట్లా వేస్తే బాగుంటుంది. చట్నీలో కూడా వేస్తాను నేను దేనికైనా ఎల్లిపాయలు. తర్వాత వచ్చేసి ఇంకా పోపు వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకా ఆవాలు ప్లస్ జీలకర్ర వేసేసుకున్నాను. ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఎప్పుడైనా నేను పోపులో లాస్ట్లో వచ్చేసి కలర్ రావడానికి కంపల్సరీ చట్నీలో కానీ టమాటా రసంలో కానీ పసుపు కంపల్సరీ వేస్తాను అనమాట. ఇంకా వేసేసిన తర్వాత అయిపోయింది. ఇంకా లేట్ లేట్ అయింది మొత్తం మార్నింగ్ నుంచి వాళ్ళ వర్క్ అంతా లేట్ అయిపోయింది నాకు. ఇంకా రసం వచ్చేసి అయిపోయింది అనమాట. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.